ఎన్టీఆర్ HrithikRoshan నటించిన వార్ సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ నుంచి వస్తున్న ఈ యొక్క సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. ఇక man of masses N T R HrithikRoshan ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ యొక్క సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. నేడు ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఓవర్సీస్ నుంచి కూడా టాక్ బయటకు వచ్చేసింది. ఇక ఇప్పటికే సినిమా చూసిన ప్రేక్షకులు కూడా సినిమాపై అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలుపుతూ ఉన్నారు. ఎన్టీఆర్ తన నటనతో సినిమా రేంజ్ని పెంచేశారని అంటూ ఉన్నారు. అలాగే సినిమాలో యాక్షన్ సీన్స్ కూడా అదిరిపోయాయని సోషల్ మీడియాలో రాసుకొస్తూ ఉన్నారు ప్రేక్షకులు. అలాగే పని గట్టుకొని మరీ చెబుతూ ఉన్నారు, నో స్పాయిలర్స్ ప్లీజ్ అని. So here is my without spoiler short review. Point వైజ్గా వస్తే ఎన్టీఆర్ ఎంట్రీ అదిరిపోయింది. జంప్ అని దూసుకొచ్చే సీన్స్తో, ల్యాండ్ అయ్యే సీన్స్తో థియేటర్లో ఫ్యాన్స్కి అయితే పిచ్చెక్కిపోతుంది. ఎన్టీఆర్ సన్నగా ఉంటున్నారని అన్నారు కదా, ఎంట్రీలోనే షర్ట్లెస్ ఎంట్రీ అదిరిపోయింది. ఇక అది చూడగానే స్టన్ అవ్వడం పక్కా. ఎన్టీఆర్ అంతా కాదు కానీ హృతిక్ రోషన్ ఎంట్రీ కూడా అదిరిపోయింది. ఇద్దరు పవర్ఫుల్ యాక్షన్ మోడ్లో ఆడియన్స్ను పలకరించారు. ఇక వీళ్ళ ఎంట్రీని మ్యాచ్ చేస్తూ సచ్ అత్ అంకిత్ బీజియంతో ఇచ్చిపడేశారు. ఎన్టీఆర్ అండ్ హృతిక్ రోషన్ ఈ యొక్క సినిమాకు the best look ఇచ్చేశారు. యాక్షన్ అయితే నువ్వా నేనా అన్నట్లుగా ఢీకొన్నారు. ఇక ఈ యొక్క యాక్షన్ సీన్స్ కూడా డైరెక్టర్ హాలీవుడ్ రేంజ్లో తెరకెక్కించారు. సినిమాలోని యాక్షన్ ఎపిసోడ్లు చాలు సినిమా హండ్రెడ్ పర్ఫెక్ట్ వర్త్ అనిపించడానికి. ఇక విక్రమ్ వర్సెస్ కబీర్ వీరిద్దరూ ఎదురుపడ్డ పోట్లాడుకునే ఎపిసోడ్ థ్రిల్లింగ్గా ఉంటాయి. కొన్ని సీన్లు అయితే హృతిక్ రోషన్ను ఎన్టీఆర్ డామినేట్ చేస్తే మరికొన్ని సీన్లలో ఆయన్ను ఈయన డామినేట్ చేశారు. ఇక సినిమా ఇంటర్వెల్ వరకు అదిరిపోయిందని ట్వీట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందని అంటూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని యంగ్ టైగర్ Jr ఎన్టీఆర్, దర్శకధీరుడు రాజమౌళి, రాంచరణ్ ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే యంగ్ టైగర్ Jr ఎన్టీఆర్ అంటే రాజమౌళికి ఇటు రామ్ చరణ్కి ఎంత అభిమానమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఆ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు వార్ టూ మూవీని వీరు ముగ్గురు ప్రత్యేకంగా వీక్షించి బయటకు వస్తున్న యొక్క విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీ చూసిన వారు ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.